కోటంరెడ్డి వేమిరెడ్డిల గెలుపును కోరుతూ చైతన్య ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ప్రభుత్వాసుపత్రి ఎదురుగా ఉన్న ఓ కళ్యాణ మండపంలో ఈ సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన నెల్లూరు రూరల్ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
నియోజకవర్గ అభివృద్ధికి మూడవది ఉన్నటువంటి గౌరవ వారి స్నేహితులకి.
కోటంరెడ్డి వేమిరెడ్డిల గెలుపును కోరుతూ చైతన్య ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ప్రభుత్వాసుపత్రి ఎదురుగా ఉన్న ఓ కళ్యాణ మండపంలో ఈ సమావేశం నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన నెల్లూరు రూరల్ అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ఆయన కోరారు.
మా కుటుంబం నుండి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు సేవ చేసుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి ట్రస్ట్ బోర్డు సభ్యులకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా స్నేహితులు, బంధువులు అందరినీ ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరి ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మరి వారిద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించుకోవాలనే ఉద్దేశంతో మా స్నేహితులు, బంధువులు అందరూ కూడా ఇక్కడికి ఆత్మీయ సమావేశం నిర్వహించి మరి అందరం కూడా అఖండ మెజారిటీతో వారి ఇరువురు అభ్యర్థుల్ని గెలిపించుకునేందుకు ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది ఇక్కడ. కాబట్టి ఈ సభకి, ఈ ఆత్మీయ సమావేశానికి స్వచ్ఛందంగా పిలిచిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరసు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, అలాగే శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.